ఎక్కువ సంఖ్యలో దేవాలయాలు, ఎక్కువ సంఖ్యలో ప్రార్థనలు, మంత్రోచ్చారణలు ఈ దేశంలో దేని గురించి ఉంటాయంటే, ఓ శివ, నేను ఉన్న విధంగా నన్ను నాశనం చెయ్యి, అప్పుడే నేను నీలా కాగలను అని. మీరు కోరుకుంటున్నదల్లా నా పరిమితుల నుంచి నాకు విముక్తి కల్పించు, ఒక వ్యక్తిగా నాలో ఉన్న అన్ని పరిమితులను నాశనం చెయ్యి అని. Aum Namah Shivaya అనేది ఒక శక్తివంతమైన సాధనం. ఈ సృష్టి మొత్తం శబ్దాలతో కూడిన సంక్లిష్టమైన మిశ్రమం మాత్రమే. మీ శరీరం, మీ మనసు, మీ కర్మతో సహా ఈ ప్రకంపనలన్నీ ప్రస్తుతం మనం వాటిని భౌతిక సృష్టిగా పిలుస్తున్నాం. వీటిలో ప్రత్యేకించి ఈ ప్రకంపనకు ఛేదించే అలాగే నాశనం చేసే శక్తి ఉంది. కాబట్టి ఇది నాశనం చేసే మంత్రం.
Is the mantra of destruction.
ఎందుకంటే మీరు మీరు మీ పరిమిత అస్తిత్వాన్ని నాశనం చేసుకోవడానికి సిద్ధపడినప్పుడే ఆ అనంతమైన సంభావ్యత వాస్తవంగా మారుతుంది.